ఓం శాంతి. జీవన రేఖ ప్రశాంతత గురించి. బిజీగా ఉండటం అంటే సహజంగా ఉండటం మరియు అందరినీ సౌకర్యవంతంగా ఉంచడం అని అర్థం చేసుకోండి. మీ బిజీ మీ ఆలోచనలను, పనులను గజిబిజి చేయకూడదు. మీ బిజీ ఇతరుల మనసును, వ్యవహారాలను తికమక పెట్టకూడదు. బిజీ అన్నది బయటకు కనిపించాలి కానీ మనసులో ఉండకూడదు. గతాన్ని మరిపింపజేసేలా సమయం వేస్ట్ అవ్వకుండా ఉండేందుకు పనులలో బిజీ అవ్వండి. మిమ్మల్ని మరియు అందరినీ గందరగోళం చేసే నెగిటివ్ ఆలోచనలు, మాటల నుండి దూరంగా ఉండేందుకు మంచి ఆలోచనలలో మరియు మంచి మాటలలో బిజీ కండి. మనసుని ప్రశాంతంగా ఉంచే పరమాత్ముని ఆజ్ఞలకు హాజీ అని మంచి పనులలో బిజీగా ఉంటే జీవితం సాఫీగా సాగుతుంది. ఇది ఈశ్వరీయ మహావాక్యం. ఎవరైతే దీన్ని జీవితంలో ధారణ చేస్తారో వారి జీవితం సుఖంగా, సురక్షితంగా ఉంటుంది. ఓం శాంతి. ఓం నమః శివాయ.